MSTV NEWS కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
ఈరోజు కురుకుంటలో మా ఎంఐఎం కాలనీలో డిపార్ట్మెంట్ మాట ఇని, ఎంఆర్ఓ గారి మాట ఇని, విఆర్ఓ గారి మాట ఇని మేము కట్టబడి ఇన్ని రోజులు 3 నెలల నుంచి మేము వెయిట్ చేస్తా ఉంటే అర్ధరాత్రికి 1:30 అప్పుడు వచ్చి జేసీబీలు పెట్టి, ఏమి జేసీబీలు పెట్టి మా కాలనీ అంతా కూల్చడం జరిగింది. మా కాలనీ అంతా కూల్చడం జరిగింది. మా మైనార్టీస్కి ఎవ్వరూ పట్టించుకునే నాదులు లేరు. ఎమ్మెల్యే గారు కానీ సునీతమ్మ ఇంటికి 3 సార్లు పోతే ఆమె పలకరించిన పాపాన పోలేదు. ఈరోజు మాకు జరగాల్సిన న్యాయము బాగా జరిగింది. మేము ఆత్మహత్యలు చేసుకోవడానికి కానీ మేము సిద్ధంగా ఉన్నాము. మేమే కాదు, ఆడ ఉండే వాళ్ళు కానీ ఇంకా రేపటి నుంచి దీని పరిణామాలు ఎదుర్కొంటారు. సైట్లలో ఎవరెవరు ఉండారో మా వాళ్ళు ప్రతి వాళ్ళు రావాలని డిమాండ్ చేస్తానని అందరికీ తిట్టి చెప్తాను నేను, మంచి మాటలతో కాదు. రేపు 10 గంటలకి కోర్టు రోడ్లో స్టేషన్ దగ్గర అందరూ ఉండాలా, లేకపోతే పద్ధతిగా ఉండదు. నేను ఒక్కరిని కొట్లాడడానికి నా ఒక్క ప్రాణాలు మీ అందరి కోసం అర్పించడానికి నేను రెడీనే. మీ స్థలాల కోసం మీరు రండి. రేపు ఏటనుకున్నా కానీ మేము సిద్ధంగా ఉన్నాం.